Hello hi friends, welcome back to our channel. So guys, ఈరోజు వీడియో వచ్చేసి చూడండి, ఇది వచ్చేసి మన ప్రపంచము. మన ప్రపంచంలో మనము ఇప్పుడు ప్రజెంట్ ఏడున్నామని వాళ్ళకి అడిగేది అనమాట. ఇది ఒక ఫ్రాంక్ అనమాట. ఈ దీంట్లో మనం ఇప్పుడు మనం ఏడున్నాం అనేది అడిగేది. ఈ ప్రపంచం చూపించి దీంట్లో మనం ఏడున్నాం అన్నా చెప్పండి అన్న అని అడిగేది అనమాట ఫ్రాంకు. ఒకతురి చూడండి ఫ్రాంకు. ఇంకా మనం ఈ ఫ్రాంక్లోకి వెళ్ళిపోదామా. దీంట్లో ఇప్పుడు మనం ఏడున్నామ్మా?
నువ్వు ఎలా తెలుస్తుందన్నా నాకు, ఎలా తెలుస్తుందన్నా నాకు,
ఏం మాట్లాంటావు? ఇప్పుడు దీంట్లో ఏడున్నాము చెప్పుమ్మా.
నా తెలియదన్నా, నువ్వే చూడు.
ఏం చూపమ్మా?
దాంట్లో ఏడున్నా? మనం ఇండియాలో ఉన్నాము, ఈడ
ఇప్పుడు ఇప్పుడు ఏడున్నాం మనము? ఇండియాలో ఉన్నామా, యా ఊర్లో ఉన్నాం మనం ఇప్పుడు? మళ్ళీ అనంతపూర్లో ఏడున్నామ్మా?
అనంతపూర్లో బస్ స్టాండ్లో ఉన్నా, బస్ స్టాండ్లో.
అమ్మా అదే బస్ స్టాండ్లో యా పక్క కూర్చున్నాము.
ఏందో అది కన్ఫ్యూజ్ అవుతుంది, కనపడలే పొన్నా.
ఏంది ఏంది కనిపించమ్మా ఏంది ఈ ఈ పాప ఏమి పాప, మనం ఏడున్నామంటే చెప్పదు ఈ పాప.
ఇంకా నేను చదువుకోలేదన్నా, నాకు తెలుసు. ఇంకా నేను చదువుకోలేదన్నా, నాకు తెలుసు. బస్ స్టాండ్లో ఉన్నావు అన్నా, బస్ స్టాండ్లో ఉన్నావు అన్నా.
బస్ స్టాండ్లో కాదు, మనం ఎక్కడున్నాము?
ఏ బస్ స్టాండ్లో ఉన్నా అంటే మళ్ళీ ఎక్కడ ఉన్నా అంటే
ఏంది మనం, నువ్వేంది చెప్తావు అనుకుంటే నువ్వేంది చెప్పుకోకుండా పోమ్మా. అక్కడ యా ఊర్లో ఉన్నామ్మా మనము?
అనంతపురం.
ఈ పాప ఏమి పాప, ఏడున్నామ్మా మనము?
అనంతపురంలో ఉన్నా అంటే మళ్ళీ ఆడున్నాం పాంటావు.
ఇప్పుడు దీంట్లో ఏడున్నాం మనము?
ఇది ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్లో ఏడున్నాము?
ఇదన్నా అనంతపురమే లేదు దీంట్లో. ఇదో ఆడున్నాం, అదో ఈడ బస్ స్టాండ్లో ఉన్నా, Anantapuram bus stand,
ఏడా? అనంతపురంలో ఏడున్నాము. Yeah bus stand? Yeah bus stand ఇది? కొత్త బస్ స్టాండా, పాత బస్ స్టాండా?
పాత బస్ స్టాండ్. పాత బస్ స్టాండ్ ఇది కొత్త, నాకే తెలియదు కొత్త బస్ స్టాండ్ పాత బస్ స్టాండ్.
యాది?
కొత్త
ఏం చేద్దామంటావు మరి?
బస్ స్టాండ్, కొత్త బస్ స్టాండ్.
కొత్త బస్ స్టాండ్లో ఏడున్నాము.
నేను
Run.
ఏందన్నా మ్యాప్ పాయింట్.
ఇది ఏంది ఇది? మనం ఏడున్నాం చెప్పు దీంట్లో.
నువ్వు పాను నువ్వు పాను
డే డే ఎవరురా మీరు? ఏం చదువుకుంటున్నారా మీరు? ఏం మీరు చదువుకుంటున్నారా? ఎవరు? మనం ఏడున్నాం ఇప్పుడు ప్రజెంట్ చెప్పు.
ఇదే ఇక్కడ ఉన్నాం హైదరాబాద్ కల్లా.
ఏడా?
ఇక్కడ ఇక్కడ కాదు కాదు,
మంది హైదరాబాద్ ఇది? ఇది హైదరాబాద్ ఇది? మళ్ళీ యా ఊరు ఇది? ఏది ఏది చూపి, ఏది చూపి, ఏడున్నాం కరెక్ట్ లొకేషన్ చెప్పు.
ఇది చిన్నగా ఉందన్నా, ఎట్లా చూపిల్లన్నా? చిన్నగా ఉందన్నా, ఎట్లా చూపిల్లన్నా? ఇక్కడ
ఏడది, యా ఊరు? ఇప్పుడు ఏడున్నాం చెప్పు కరెక్ట్. మనము మనం ఏడున్నాం రా, మనం ఏడున్నాం రా.
నిన్న చూస్తున్నా, దీంట్లో ఎక్కువ వచ్చింది కదా First year.
ఏం చదువుకుంటున్నావు? Yeah first year ఇంటరా? మళ్ళీ ఏడున్నాం మనము?
ఇక్కడ ఇండియాలోనే ఉంటాయి కదన్నా, చిన్నగా ఉన్నాయి పేర్లు లేవు కదా.
ఇండియాలో ఏడున్నాము. అవును, ఏడున్నాము మనము అని. ఏ ఊరు ఇది?
ఇక్కడ ఉంటాం
యా ఊరు ఇది?
అనంతపురం
అనంతపూర్లో ఏడున్నాము.
బస్ స్టాండ్లో.
మళ్ళీ చెప్పాలి కదా అది, చెప్పు దీంట్లో చూపి.
నువ్వు అంత చిన్నగా ఉంది ఎట్లా చూపుతారన్నా?
అవును, కాదు, అనంతపూర్ బస్ స్టాండ్లో ఏడున్నాం చూపిరా. నానా సనోడా, ఏ సనోడా నువ్వు కాదు, ఇది మ్యాప్ కదా, ఇది మనం దీంట్లో ఏడున్నాము అని, మనం ఎక్కడున్నాము అని.
నాకు ఒక అద్దాలు లేనిది కానరాదు, నాకు ఒక అద్దాలు లేనిది కానరాదు.
అయ్యో రామా, ఇది ఏమి చెప్పు, ఇది
దే పటం లేదు, దేశపటం.
దేశపటము, మనం ఏడున్నాము అని అంతే.
నిజమేప్ప, కళ్ళు కానొస్తాయి కదా అక్కడ ఉండి.
ఇప్పుడు మనం ఏడున్నాము?
ఇప్పుడు అనంతపూర్లో ఉన్నాం,
అనంతపూర్లో ఎక్కడా
బస్ స్టాండ్.
అది చూపివాని.
లేదు నాకు తెలుదునాయా, అద్దాలు లేనిది ఏంది కానరాదు మస్క. లేదు నాకు తెలుదునాయా, అద్దాలు లేనిది ఏంది కానరాదు మస్క మస్క.
అట్లా కాదు పెద్ద, మనం ఇప్పుడు ఏడున్నాము?
అనంతపూర్
అనంతపూర్లో ఏడున్నాము అది చూపి పెద్ద దీంట్లో, చూపి పెద్ద దీంట్లో.
బస్ స్టాండ్లో ఉన్నాం. లేదు స్వామి నాకు తెలుదు, లేదు స్వామి నాకు తెలుదు.
అయ్యో అయ్యో, ఏడున్నాం నాన్న, ఏడున్నాము
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం.
ఇండియాలో? అట్లా ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడున్నాం మనము?
అనంతపురం అనంతపురం
అనంతపూర్లో ఏడున్నాము.
బస్ స్టాండ్
అది చూపేది, అది చూపేది, చూపినా
bus stand దీంట్లో ఉంటుందా బస్ స్టాండ్?
ఏడున్నాము?
ఉంటుందా బస్ స్టాండ్?
ఏంటుకుంటుంది, ప్రతి ఒక్క మ్యాప్లోనూ ఉంటుంది అన్నీ.
నువ్వు ఎట్లా కానొస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు మనం ఏడున్నాం చెప్పు.
ఎట్లా కానొస్తుంది? అనంతపురం బస్ స్టాండ్లో.
ఇదేమి మ్యాప్ అన్నా చెప్పాలా కదా నువ్వు.
వీడియో కట్ చేయను.
కాదు, ప్రస్తుతం మనం దీంట్లో ఏడున్నాము చెప్తారనా?
మనకు రోజు చూస్తుంటే యూట్యూబ్ పోయిస్తున్నా, బాగుండవా?
ఏనా
వేసేసాడు, బాగా వేసేసాడు.
చూసినాలే.
కరెక్ట్, యూట్యూబ్ నువ్వు చూస్తానావు లేదనిలే, జనరల్ నాలెడ్జ్ కోసం మనం ఏడున్నాము చెప్పునా? చూడి అట్లా చూసి ఇట్లా మనం ఇక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడున్నావు నువ్వు, నీకు తెలుసు కదా, ఏం చదువుకున్నావు?
మనం ఇప్పుడు ఇప్పుడు అంత టైం లేదు కానీ ఉంటా, అంత టైం లేదు కానీ ఉంటా.
అట్లా కాదనా?
సర్లే, నిన్ను చూసిన రోజు యూట్యూబ్లో అవన్నీ పోయిస్తా.
అవునా? అయ్యో, ఏం చదువుకున్నావు?
Tenth rank, tenth Kalvapalli Z P H S.
క్యా స్కూలు? అవునా? కాదు, మనం దీంట్లో ఏడున్నాము ఇప్పుడు?
ఇండియాలో ఇండియాలో
ఏడ చూపి, ఏడా?
ఇదో
ఇప్పుడు మనం ఏడున్నాము?
ఆంధ్రప్రదేశ్ ఈడుంది ఈడు హైదరాబాద్ కింద.
తేడా? హైదరాబాదే మనం ఏడున్నాము ఇప్పుడు. హైదరాబాదే మనం ఏడున్నాము ఇప్పుడు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
మనం వీడు ఇండియాలో హైదరాబాద్ కింద ఉన్నాం,
హైదరాబాదు కరెక్టే లేదండి, హైదరాబాద్ కిందే ఏడున్నాము మనము అని.
కింద ఉన్నాం. అనంతపురం అనంతపురం
అదే అనంతపూర్లోనే ఏడున్నాము చూపివా?
ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్లో ఉన్నాము. అదే నేను ఆంధ్రప్రదేశ్లోనే ఏడున్నాము. ఇప్పుడు మనం ఏడున్నాం ప్రజెంట్ చూపివా దాంట్లో?
ఈడున్నాం.
ఏడా ఇది ఏడది?
యా బస్ స్టాండ్
ఇప్పుడు మనం ఏడున్నాము? మళ్ళీ అది చూపి బస్ స్టాండ్లో ఏడ ఏడున్నాము అని.
బస్ స్టాండ్ ఎట్లా చెబుతాను?
అట్లా ఎట్లా చెప్తా?
మనం ఇండియాలోనే కదా ఉండేది మనము.
ఇండియాలోనే.
ఆంధ్రప్రదేశ్లోనే కదా ఉండేది, బస్ స్టాండ్లోనే కదా ఉండేది. మళ్ళీ చూపినా బస్ స్టాండ్ ఏడున్నాము, మళ్ళీ చూపినా బస్ స్టాండ్ ఏడున్నాము.
ఈడున్న
బస్ స్టాండ్ బస్ స్టాండ్ చూపిడా.
బస్ స్టాండ్ ఎట్లా కనొస్తున్నది? బస్ స్టాండ్ ఎట్లా కనొస్తున్నది?
ఏం కనరాదా? అయ్ మ్యాప్లో కనరాదా? ఏమి చూడనా? ఏడుందని చెప్పునా?
ఈడలో ఉన్నాను.
తేడా ఏడా?
ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం, బస్ స్టాండ్లో ఉన్నామా?
బస్ స్టాండ్ ఆంధ్రప్రదేశంలో బస్ స్టాండ్లో.
సార్ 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 ఏంటి సార్ అది?
ఆంధ్రప్రదేశంలో బస్ స్టాండ్లో.
ఇది ఆ ఊరు ఇది?
అనంతపురం.
మళ్ళీ అది చెప్పలేదే. అనంతపూర్లో ఏడున్నాము?
బస్ స్టాండ్లో.
అది చూపి, బస్ స్టాండ్ ఏడ చూపినా? బస్ స్టాండ్ చూపినా?
బస్ స్టాండ్ ఎట్లా కానొస్తుంది? బస్ స్టాండ్ ఎట్లా కానొస్తుంది?
కనరాదా? ఓకే. ఏనా వరల్డ్ మ్యాప్.
అది వరల్డ్ మ్యాప్
మనం ఏడున్నాం ఇప్పుడు ప్రజెంట్?
తెలుసులే.
మనం ఇప్పుడు ప్రజెంట్ ఏడున్నాము?
ఇండియా అంటే అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో.
ఏడా?
ఆంధ్రప్రదేశ్లో.
ఆంధ్రప్రదేశ్లో. యాదే ఏడున్నాము అని?
ఇక్కడే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం.
ఇక్కడంటే యాడా? ఇక్కడంటే యాడా? ఏం భయా నువ్వు? అలా దీంట్లో మనం ఏడున్నాము? ఈ మ్యాప్లో మనం ఏడున్నాము అని.
ఇండియాలో ఉంటాను.
ఏడా?
ఇండియాలో ఉంటా.
ఇండియానే తెలుసు, మనం ఏడున్నాము అని.
అనంతపూర్లో ఉన్నాను, బస్ స్టాండ్. అనంతపూర్ బస్ అక్కడ ఎట్లా చూపిస్తా?
వల్ల ఏమి ఇదేమి ఇది మ్యాపే కదంతా, అలా వద్దు చూపినా.
అట్లా చూపిస్తా. ప్రెసెంట్ ఉండే మ్యాప్ ఎట్లా చూపిస్తా అంటే, ఈడుండే మ్యాప్ ఎట్లా చూపిస్తాను, ఇటుండే మ్యాప్ ఎట్లా చూపిస్తాను.
అట్లా కదా. ఇప్పుడు మనం ఏడున్నాం చెప్పు. మనం ఇప్పుడు ఎక్కడున్నాం కరెక్ట్ చెప్పు.
అనంతపూర్లో ఉన్నా బస్ స్టాండ్.
అనంతపూర్ బస్ స్టాండ్లో ఉన్నాం. ఈ దీంట్లో చూపినాను అట్లా అనంతపూర్ బస్ స్టాండ్ ఉండదు నాన్న అట్లా అంటావు.
దాంట్లో ఉండదు అన్న.
ఇప్పుడు సెల్లుల్లో కొడితే మ్యాప్ ఎక్కడికన్నా లొకేషన్ పెడితే వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ ఈ దీంట్లో కానీ ఉండాలి కదా.
దాంట్లో ఎట్లుంటుంది? దాంట్లో ఎట్లుంటుంది? అది ఇండియా మ్యాప్.
అది
అది వరల్డ్ మ్యాప్ ఎట్లుంటుంది దాంట్లో?
వరల్డ్లో ఇండియా ఉంటుందా?
ఉంటుంది.
మళ్ళీ ఇండియాలో మనం ఏడున్నాము?
యాడున్నా ఉంటే నేనేం చెప్పాలి చెప్పు. యాడున్నా ఉంటే నేనేం చెప్పాలి చెప్పు.
అట్లా కదా, మనం ఇండియాలో ఏడున్నాం చెప్పు. ఇండియాలో ఏడున్నాం మనము?
అనంతపూర్లో
అనంతపూర్లోనే ఏడున్నాం చెప్పు.
బస్ స్టాండ్
బస్ స్టాండ్లో ఉండే చూపి అని ప్రజెంట్.
ఎట్లా చూపిస్తా? ఎట్లా చూపిస్తా?
ఏనా అట్లాంటివి? ఇది మ్యాపే కదా.
సర్లే అన్న పోయిస్తాను, సర్లే అన్న పోయిస్తాను.
ఏమి ఏడున్నాం చూపిపా.
యాడున్నా ఎట్లా చూపిస్తా?
మనం ఏడున్నాం ఇప్పుడు చెప్పు కరెక్ట్.
అనంతపూర్లో
అనంతపూర్లో ఏడున్నాం చూపి.
ఎట్లా చూపిస్తాం ఇంకా దాంట్లో లేదు అది.
ఏంటికి లేదు?
యాడుంది?
ఇది ఏమి ఇది?
World map.
మళ్ళీ మ్యాప్లో ఏడున్నాం కానీ తెలుదా మనము?
మ్యాప్లో పాయింట్ చూపిస్తాం కానీ మనం ఎట్లా ఉండేది చూపిస్తాం.
ఇప్పుడు పాయింటే చూపి, మనం బస్ స్టాండ్ పాయింటే చూపి.
ఎట్లా చూపిస్తావు అన్న? ఎట్లా చూపిస్తావు అన్న?
ఏనా ఇప్పుడు బస్ స్టాండ్ పాయింట్ ఊరికి అట్లా చూపి ఆడున్నాము. తేడా ఏదది?
హైదరాబాద్ ఉన్నాను.
హైదరాబాద్లో ఉన్నాం మనము.
దానికన్నా ఈడ సెంటర్లో.
తేడా ఏడా? అనంతపురం అది. దాంట్లో ఆడున్నాం మనము.
ఆడున్నామంటే నేనేం ఆడున్నామంటే నేనేం
ఏమి ఏమి
సెల పోయిస్తానా సెల పోయిస్తానా.
పోయిరా ఏం పా నువ్వు మ్యాప్లే చూపిపోతే ఎట్లా పా స్వామి నువ్వు?
పెట్టిన మేము చదువుకోలే పిల్లప్పుడు అట్లా.
నువ్వు చదువుకోనంటే ఇప్పుడు కలెక్టరే కావచ్చు నువ్వు, ఒకవేళ చదువుకుంటే ఎస్పీ కావచ్చు, ఒకవేళ చదువుకుంటే టీచర్ కావచ్చు నువ్వు.
ఏదో కూలి పనికి పోతాం, Chapati parotta వేసుకుంటా హోటల్లో.
నమస్తే అలా thank you. నా హోటల్కే నువ్వు ఏమైనా మేనేజర్ అవుతాంటివి, ఫైవ్ స్టార్ హోటల్కే నువ్వు ఇది అవుతాంటివి. అప్పుడు చదువుకుంటే ఎంత బాగుండు చెప్పు.
ఏం చేస్తాను కర్మ.
అది ఇప్పుడు ఏం చేస్తావంటే నువ్వు ఎవరికైనా కానీ చదువుకోండి రా అని చెప్పు ఫస్ట్.
ఓకే చెప్తాలేనా, చదువుకోండి, చదువుకోవాలి, చదువుకోవాలి,
ఏమి ఏమి చదువుకోండి, ఏమి బాగా చదువుకోండి రా, ఓకేనా?
చెప్తాలే.